చేసే అలవాటు ఉంటుంది. మైండ్ ఎట్లుంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇది ప్రజెంట్, ఇది ఎటు పోతూ ఉంటుంది? ఇది పాస్ట్, okay, ఇది Future.
Past, future, future.
So ఇటు సైడ్ అన్న పోతుంది, ఇటు సైడ్ అన్న పోతుంది, ప్రెజెంట్లో ఉండదు. It won't be in present. ఎప్పుడు కూడా దాని అలవాటు ప్రెజెంట్లో ఉండేది ఉండదు. అది కేవలం ఫ్యూచర్ గురించి, పాస్ట్ గురించి, ఫ్యూచర్ గురించి, పాస్ట్ గురించి ఆలోచన చేస్తుంది, ప్రెజెంట్లో ఉండదు. అర్థమైందా? దాని అలవాటు అన్నట్టు. ఇది ఇట్లా పెండులం లాగా ఇటు పోతూ ఉంటుంది, మళ్ళీ ఇటు వస్తూ ఉంటుంది, ఇటు పోతూ ఉంటుంది, ఇటు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంతసేపు ఉంటున్నది? ఒక సెకండ్ కూడా ఉండదు అన్నట్టు general.
Sir, why it will keep on going? Why not in present?
Because that's a habit of mind. For example, చిన్నప్పుడు పుట్టిన తర్వాత ఏమవుతుంది? జనరల్గా మనం పెరుగుతూ ఉంటే కథలు చెప్తూ ఉంటాం, స్టోరీస్, అవన్నీ ఏంటి? పాస్ట్. లేకపోతే నువ్వు ఫ్యూచర్లో యాక్టర్ కావాలా, డాక్టర్ కావాలా, లాయర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, ఎమ్మెల్యే కావాలా, ఎంపీ కావాలా, పాలిటీషియన్ కావాలా, బిజినెస్ మ్యాన్ కావాలి, ఆస్ట్రోనాట్ కావాలి, ఇవన్నీ ఏంటి? Future. Either past or
Future.
present. ఏముంది? Even our ancestors or our family members, they don't know how to be in present. సమస్య ఎక్కడ ఉన్నది ఎవరికి తెలియదు అన్న. ప్రెసెంట్ ఎట్లా ఉండాలి, అర్థమైందా? మనం కూడా వేసిన తర్వాత ఏం చెప్తాం? అదే मैं तो ऐसा था, मेरा इतना गाड़ी थे, इतने बंगला थे, इतना जमीन था, इतने गर्लफ्रेंड थे, ऐसा था, मैं वैसा था, मैं हीरो था, मैं जीरो था, यही बताते ना। हाँ, मैं उसका राइट हैंड था, इसका लेफ्ट हैंड था, उसका लेग था, इसका फिंगर था, यही बताते ना। ఇదే కదా చెప్తాం.
Sir.
Either past or future. मैं बताऊंगा. నడుస్తున్నది, పెగ్గు నడుస్తున్నది, కలుపుతున్నాం, తీసుకున్నాం, సోడాలు కలుపుతున్నాం, కానీ మైండ్ మాత్రం मैं ऐसा था, मैं वैसा था, मैं ऐसा करूँगा, उसको बताऊंगा, इसको बताऊंगा, ये देख लूंगा, वो देख लूंगा, నేను చూసుకుంటా, మా మామని చూసుకుంటా, అత్తని చూసుకుంటా, కొడుకుని చూసుకుంటా, తల్లిని చూసుకుంటా, తండ్రిని చూసుకుంటా, రేవంత్ రెడ్డిని చూసుకుంటా, మోదీని చూసుకుంటా, ఇవే నడుస్తాయి కదా. ఏం నడుస్తున్నది యాక్చువల్గా? ఏం నడుస్తున్నది ఆడ? మిక్సింగ్ నడుస్తున్నది. తీసుకున్నాం పెగ్గు, దీంట్లో కలుపుతున్నాం, కానీ మైండ్ ఏడ నడుస్తున్నది? నేను చూసుకుంటా, లేకపోతే చూసుకున్నా, చూసుకుంటా, చూసుకున్నా, దీంట్లో లేదుగా. కలుపుతున్నా, ఇది పెగ్గు, ఇది వైను, ఇది బియరు, ఇది సోడా, ఇది కోకా కోలా, ఇది గ్లాసు. సో కలిపే కాడ లేదు మైండ్. మైండ్ ఏడు ఉన్నది? ఫ్యూచర్లో ఉన్నది, పాస్ట్లో ఉన్నది.
నా గర్ల్ ఫ్రెండ్ నన్ను మోసం చేసింది, మాట్లాడలేదు, అది చేసింది, ఇది చేసింది, మిస్సెస్ ఇట్లా చేసింది, పిల్లలు అట్లా చేసింది. నడుస్తున్నది శరీరం ప్రెసెంట్లో వర్క్ చేస్తున్నది, కానీ మైండ్ పాస్ట్లో ఉన్నది. అర్థమవుతుంది కదా?
కానీ కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేసేటప్పుడు కరెక్ట్గా అంటే ఆ ప్రజెంట్లో ఆ మూమెంట్లోనే లివ్ చేస్తారు అంతే కదా కొన్ని కొన్ని.
ఫర్ ఎగ్జాంపుల్
ఫర్ ఎగ్జాంపుల్, నేను స్కై డైవింగ్ వెళ్ళినప్పుడు నేను ఆ మూమెంట్లోనే ఉంటాను.
స్కై డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఆ మూమెంట్లో ఉన్నాం, అది కూడా ఆ మూమెంట్లో ఉన్న కాన్షియస్నెస్ మనకు లేదు.
ఆ మూమెంట్లోనే.
That is the problem.
ఇంకా
Mind present లో ఉన్నదన్నది కూడా మనకు ప్రెసెంట్ లో జరుగుతున్నది. For example that is also in not the conscious mode, that is some of for example sky drive చేస్తున్నాం ఉదాహరణ, ఏంటి ఉత్సాహం, ఆనందం, అది మనం that is different type of influence, ప్రభావం.
ఇంకా ఇంకా క్రికెట్ ఆడుతున్నప్పుడు ఈ బాల్ ఇలాగే వేయాలి అని ఆ moment.
అర్థమైందా? What is the meaning is, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే ప్రెసెంట్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న కాన్షియస్ గా ప్రెసెంట్ లో ఉండమన్నట్టు. You got my point? Whether mind in the present, mind present లోనే ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ పాస్ట్ ఫ్యూచర్, ఇప్పుడు స్కై డ్రైవ్ లో ఏదన్నా నువ్వు చేస్తున్నావు, అప్పుడు ఏమవుతుంది? You have to concentrate hundred percent in that, because if anything goes wrong life threatening ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం అప్పుడు hundred percent mind in the present ఉంటుంది. But we are not conscious that mind in the present. We are separated from mind, we are not mind. మనం మైండ్ కాదు, we are not mind, మనం మైండ్ కాదు. అర్థమైందా? సో మైండ్ అలవాటు ఏంటిది? Present, past, future. For example పోతా ఉన్నది, ఆ మధ్యలో ప్రెసెంట్ వస్తాయి కదా. ఫ్యూచర్ నుండి పాస్ట్ పోతున్నది, పాస్ట్ నుండి ఫ్యూచర్ పోతుంటే మధ్యలో ప్రెసెంట్ ఉందిగా, అంటే for one second or for milli second or something, but we don't know that it is in the present. We are unconscious about future, past, present. ఒక ఒకవేళ మనం స్కై డ్రైవ్ అంటారు దాన్ని, వెళ్తున్నాం, సో అప్పుడు మనం ప్రెసెంట్లో ఉన్నాం, but we are in a different influence, different mode, ఒక ఒక డిఫరెంట్ ప్రభావంలో ఉన్నాం, ఒక ఎంథాసిజంలో ఉన్నాం, ఒక ఉత్సాహంలో ఉన్నాం, ఒక సంతోషంలో ఉన్నాం. So that is one type of layer, आवरण. और वो भी क्या है, एक तरीके का चादर है जिसको ओढ़ गया, we are not conscious. అప్పుడు కూడా ఉత్సాహం అన్నా ఏమైంది, ఆ లేయర్ ఉంటుంది కదా, ఓ పరత్ ऊपर है, We are not conscious. Consciously we will not do anything, neither mixing nor skydiving or anything. That I am doing. When you will be called conscious? When you will separate from your mind and body.
And ఈ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రోజు
అదే అదే when this, for example, body ఉన్నది, మైండ్ ఉన్నది, okay. When you are body, you are not conscious. When you are mind, you are not conscious. When you are separated from these both things, then you will be conscious. And how many times you will be separated from these both things? You have any, అంటే ఏమన్నా कुछ पल याद है कि जब तुम अपने बॉडी से और शरीर से अलग होकर देख रहे अपने आप को, मेरा माइंड क्या कर रहा है, मेरा बॉडी क्या कर रहा है।
అంటే ఇప్పుడు రో
समझो स्काई ड्राइव कर रहे हैं और हम सेपरेट होकर देख रहे हैं कि मेरा बॉडी स्काई ड्राइव कर रहा है, ऐसा हुआ? No, we are become body and mind. అర్థమైందా?
అండ్ ఆల్సో రోజు ఆఫీస్ నుండి ఇంటికి, ఇంటి నుండి ఆఫీస్కి డ్రైవ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా ఇదేంటి డైరెక్షన్స్, ఇంకా ట్రాఫిక్ ఎలా ఉంది అది చూసుకుంటున్నప్పుడు కూడా.
అదే అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఇప్పుడు ఫాదర్తో మదర్తో ఏం మాట్లాడాలా, ఏం జరిగింది ఆఫీస్లో, okay, this is all going automatically. ఈ క్లచ్ కాన్షియస్గా నొక్కుతలేదు, బ్రేక్ కాన్షియస్గా వేయట్లేదు, అది అలవాటు అయిపోయింది బాడీకి, అందుకే వేస్తున్నాం. We are not conscious that I am pressing the brake. We are not, we are thinking about something. ఓ ఆ కలర్ బాగున్నది, ఈ రోడ్డు బాగున్నది, ఆ పువ్వులు బాగున్నాయి, ఆయన బైక్ బాగున్నది, మర్సిడీస్ పోతున్నది. But on the same time our body is working. So we are not conscious what my body is doing, because our mind is somewhere and body is somewhere. అర్థమైందా? It's seems like we are conscious but we are not conscious. అట్లా అనిపిస్తుంది మనం స్పృహలో లేకపోతే ఇది ఎట్లా నడుస్తుందని. కానీ ఏమైంది అది? ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్తున్నా, కార్ తీస్తున్నా, ఏ నుండి లిఫ్ట్ చేసినా కూడా తెలియదు, పోతున్నది. ఆడు ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, మనకి కాల్ వస్తున్నది, ఇక్కడ కీ ఉన్నది, అట్లా పికప్ చేసినాం, జేబులో పెట్టుకున్నాం, బయటికి వెళ్ళాం, ఆ వస్తున్నారా అని చెప్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. Everything is because this is the routine habit. తీసుకున్నామా, పెట్టినామా, కీ తీసుకున్నామా, ఇది చేసినాం. So body is working automatically, like automatic బండి వచ్చిందిగా, it will change gear automatically, everything automatic కదా.
Sub conscious.
In the same way our body is automatic. It doesn't mean that we are conscious. It's working on its own, not conscious.
Sub
Subconscious, conscious both are same thing. దాన్ని సబ్ కాన్షియస్ అని చెప్పాను. In deep level it is called subconscious, but that is the level of conscious only. ఇదేంటిదంటే this is like layer. So సముద్రం పైన కూడా నీళ్ళే, సముద్రం లోపల కూడా. So we will call what we are doing, we are calling it as an subconscious and it is, but both are same. అర్థమైందా? Both are same. Nothing we will do conscious, nothing, almost nothing we will do conscious up to this age. ఈ వయసు వచ్చే వరకు కూడా మనం ఏ విషయాన్ని కూడా స్పృహలో, होश में कोई काम हम नहीं करते, कोई भी काम नहीं करते, not even for few second. కొన్ని సెకండ్ల కొరకు కూడా మనం ఎప్పుడు కూడా స్పృహలో పనిచేయాలి. For few second also.